హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఒక కొత్త వీడియో అయితే మేము ముందుకైతే వచ్చానండి. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. మీకు thumbnail చూస్తే అర్థమయ్యే ఉంటుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్రతి ఒక్కరుని. మన దగ్గర ఉన్న పాత షర్ట్లు కానీ, అలాగే ప్యాంట్లు కానీ, నైటీలు కానీ ఎలా యూజ్ చేసుకోవాలన్నది అయితే వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన దగ్గర పాత షర్ట్లు అయితే ఉంటాయి కదా, ఈ విధంగా మన తలగడ గలేబీలు అయితే కుట్టుకోవచ్చండి. చూడటానికి చాలా నీట్గా ఉంటాయి. అలాగే మన దగ్గర మంచం మీద బెడ్షీట్తో పాటు మంచం మీదకైతే గలేబీలు వస్తాయి. మన దగ్గర ఎగస్ట్రా తలగళ్ళు అయితే ఉంటాయి కదా, ఎగస్ట్రా తలగళ్ళు ఉన్నప్పుడు ఈ విధంగా గలేబీలు అయితే కుట్టుకోండి. చూడటానికి నీట్గా ఉంటుంది. మనకు చాలా ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చండి. 5 మినిట్స్లో అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు దీనికి. మన దగ్గర అయితే పాత షర్ట్ అయితే ఉన్నాయండి. నేను 2 షర్ట్లు అయితే కుడుతున్నాను, ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తాను. ఈ షర్ట్ అయితే వెనకాల అయితే కొంచెం మడతలు అయితే వచ్చాయి, అలాగే చంక దగ్గర అయితే అరిగింది, అందుకని వేసుకోవట్లేదు షర్ట్ని. అందుకు దీన్ని అయితే గలేబీ కింద అయితే యూజ్ చేస్తున్నానండి. నేనైతే ఎక్స్ట్రా తలగళ్ళకైతే ఈ విధంగానే కుడుతుంటాను. మనం క్లాత్ తీసుకుని గలేబీలా కుట్టుకునే కంటే మన దగ్గర వేసుకొని షర్ట్లు ఉంటాయి కాబట్టి ఎలాగా ఆ షర్ట్లతో అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. బాగా మంచి నీట్గా ఉన్నాయి అయితే ఎవరికైనా ఇవ్వండి, లేని వాళ్ళకి ఇస్తే షర్ట్లు అవి మంచిది. అది కొంచెం అరగడం కానీ ఏమైనా ఉంటే కనుక ఈ విధంగా అయితే చేసుకోవచ్చు మనము. షర్ట్ని అయితే ఈ విధంగా బటన్స్ అయితే పెట్టేసుకోవాలండి. బటన్స్ పెట్టేసుకొని నీట్గా కింద అయితే వేసుకోండి. మా తలగడ గలేబీ అయితే ఈ సైజ్ అండి, అందుకని అయితే గలేబీ వేసాను నేను. అన్నీ ఈ సైజులోనే ఉంటాయి. మనకు అడ్డుగా కావాలితే అడ్డుగా, నిలువుగా కావాలితే నిలువుగా అయితే వేసుకోవచ్చు. అడ్డుగా వేస్తే కనుక రెండే కుట్లు వస్తాయండి, 2 సైడ్స్ కుట్లు వేస్తే సరిపోతుంది. అదే నిలువుగా వేస్తే కనుక 4 సైడ్స్ కుట్లు అయితే వేసుకోవాలి. కొంచెం పని అయితే ఎక్కువ ఉంటుంది, మరీ పని ఎక్కువే ఉండదు, పర్లేదు త్వరగానే అయిపోతుంది. ఈ విధంగా అయితే చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. మీ దగ్గర ఉన్న గలేబీని బట్టి షర్ట్ని బట్టి సైజ్ అయితే చూసుకొని నీట్గా అయితే వేసుకోండి మీరు. దీన్ని అయితే కొంచెం ఖర్చు ఉండేటట్టు అయితే చూసుకోవాలి మనము. అలాగే వేసుకుని తీసుకునేలా కొంచెం లూజ్ కూడా ఉండాలండి, మరి టైట్గా అయితే కుట్టేసుకోకూడదు, కొంచెం ఖర్చు అయితే ఉంచుకోండి. బాగా ఎక్కువ లూజ్ ఉందనుకున్నప్పుడు చుట్టూ బార్డర్ అయితే ఇచ్చుకోండి. ఇంకా గలేబీని చాలా నీట్గా అయితే ఉంటుంది మనకి. రెడీమేడ్ కొన్న గలేబీలాగా అయితే వస్తాయి. బటన్స్ ఉంటాయి కాబట్టి గలేబీ ఊడిపోవడం కానీ ఏముండదండి. ఈ బటన్స్ అయితే వస్తాయి కదా మనకి, చాలా ఈజీగా అయితే ఉంటుంది. చూడండి, ఇదైతే క్లోజ్ అయిపోయి ఉన్నది, బటన్స్ పెట్టేస్తాం కాబట్టి 2 సైడ్స్ కుట్లు వేసుకుంటే మనకి ఈజీగా అయితే అయిపోతుంది. మా పాప అయితే వీడియో తీస్తుందండి నేను కటింగ్ చేస్తుంటేనే. అలాగే ఇంకో షర్ట్ కూడా ఉన్నది, ఆ షర్ట్ కూడా చూపిస్తాను కటింగ్ అయితేనే. ఇది అయిన తర్వాత అదైతే వేస్తానండి. ఆ షర్ట్ కూడా కొంచెం కలర్ అయితే షేడ్ అయింది, షర్ట్ కూడా మంచిదే. షర్ట్ షేడ్ అవ్వడం వల్ల అయితే వేసుకోవట్లేదు.
స్ట్రెచబుల్ అండి ఇది, షర్ట్ కూడా సాగుతుంటుంది. జేబు అయితే ఇప్పేసాను నేను, కొంచెం దలసరి అయితే ఎక్కువ ఉన్నది పాకెట్ దగ్గర, అందువల్ల అయితే పాకెట్ ఇప్పేసాను. మళ్ళీ మనం మిషన్ ఎక్కినప్పుడు అయితే సూది అయితే ఇరిగిపోతుంది కదా అని ముందుగా జాగ్రత్తగా అయితే తిప్పుకోండి. పాకెట్ తిప్పుకునేటప్పుడు మళ్ళీ చిరుగుతుంది కదా, అక్కడ చిరిగితే మనకి కుట్టు అయితే వేసుకోనాక అవ్వదు ఈజీగాని, చిరిగిపోతుంది. మళ్ళీ చిన్న కన్నం ఉంటే చాలు కదా, కొంచెం పెద్దదైతే అయిపోతుంది. ముందు షర్ట్కి అయితే పాకెట్ అయితే ఇప్పలేదు, కొంచెం అది పలచగానే ఉన్నది కాబట్టి కుట్టు వేస్తాను నేను ఈజీగానే. దీన్ని కూడా నీట్గా పరుచుకోండి. స్ట్రెచబుల్ కాబట్టి దీని మీద కొంచెం తక్కువే వచ్చింది, సరిపోతుంది అయినా మాకు. చంక దగ్గర కింద నుంచే తీస్తానండి నేనైతే, చంక పైనుంచి అయితే తీయను, చంక కింద నుంచి తీస్తే సరిపోతుంది మనకి. కొంచెం చంక పైకి వెళ్ళే కొద్దీ ఏమవుతుందంటే చంక దగ్గర కుట్లే వస్తాయి కదా, చూసుకోవాలి. కొంచెం పైకి వెళ్తే తక్కువ అయితే వస్తుంది క్లాత్ కూడాని. ఈ విధంగా రెండు వైపులా కటింగ్ అయితే చేస్తాను నేను. ఇప్పుడైతే ఎలా కుట్టాలో చూద్దాం రండి. దీనికి వైట్ కాబట్టి వైట్ అయితే దారప్రీలు అయితే పెట్టేశానండి. డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. డబల్ స్టిచ్ చేయడం వల్ల అయితే కుట్టు అయితే విడదు. నేనైతే కుట్టేది మోటార్ మీదండి, మామూలుగా అయితే కుట్టను మిషన్ అయితేనే. ఎప్పుడైనా ఎక్కినా మోటార్ ఇంకా దానివల్లే కొంచెం ఈజీగా అయితే అవుతుంది. ఇప్పుడైతే ప్రతి ఒక్కరింట్లోనే మిషన్ అయితే ఉంటుంది కాబట్టి మనం ఈజీగా అయితే ఇలా కుట్టు అయితే వేసుకోవచ్చు ఏదైనా అని. అడ్జస్ట్ చేసుకోవాలండి, రెండు వైపులా కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. బటన్స్ అయితే మళ్ళీ పక్కకైతే వెళ్తాయి, బటన్ దగ్గర అయితే చూసుకోవాలి. మనకి బటన్ కుట్టేటప్పుడు అడ్డుగా ఉన్నదనుకుంటే బటన్ అయితే కట్ చేసేయండి, అక్కడ ఏం ప్రాబ్లం అయితే అవుతుంది. డబుల్ స్టిచ్ అయితే వేస్తాను, మనకు కుట్టు అయితే విడకుండా ఉంటాయి ఇంకని. ఇదే విధంగా రెండు వైపులా కుట్లు అయితే వేసుకోండి. చాలా ఈజీగా అయితే అయిపోతుందండి మనకి, 5 మినిట్స్ కూడా పట్టదు ఇది గలేబీ కుట్టడానికి అయితేనే, చాలా త్వరగా అయిపోతుంది. నేనైతే ఆల్మోస్ట్ అయితే ఇంట్లో వాడుకునే తలగళ్ళకైతే ఎక్స్ట్రా తలగలకి ఈ విధంగానే కుడతానండి గలేబీలు అయితేనే. ఖాళీగా ఉన్న టైంలో కుట్టుకుని అయితే పక్కనైతే పెట్టుకుంటాను నేను. అంటే అది ఉతికి ఇదే వెయ్యాలన్నది అయితే ఉండదు, ఇది మాసిపోయిన తర్వాత ఇవైతే తీసేసుకొని ఎక్స్ట్రా ఉంటాయి కాబట్టి అవి అయితే వేసుకుంటాం మనము రెడీగా కుట్టిని ఉంటే కనుక. ఈ విధంగా రెండు వైపులా కూడా కుట్లు వేసాను. 2 సైడ్స్ అయితే కుట్టవలసిన అవసరం అయితే లేదు, ఆల్రెడీ కుట్లు అయితే ఉన్నాయి కాబట్టి ఇంకో రెండు వైపులా అవసరం లేదండి. నిలువుగా వేసుకుంటే కుట్లు సరిపోతుంది, అడ్డు కుట్లు అయితే అక్కర్లేదు. ఇంకా చూడండి గలేబీ అయితే చాలా నీట్గా ఉంటుంది. మీకు లూజ్ ఎక్కువ ఉందనుకుంటే చుట్టూ బార్డర్ అయితే ఇచ్చుకోండి, నాకైతే సరిపోతుంది ఈ సైజు, అందువల్ల నేను బార్డర్ అయితే ఇవ్వలేదు. ఇంకా తిరగేస్తానండి. మీకు కావాలితే నాలుగు వైపులా కుట్టు కావాలితే కుట్టు అయితే వేసుకోవచ్చు అంతే అండి. ఇదైతే గలేబీ రెడీ అయిపోయింది. బటన్ సోర్స్ చూడండి చాలా నీట్గా అయితే ఉన్నది, చిరగడం కానీ ఓడడం కానీ ఇంకేం ఉండదండి ఇదైతేని.
ఇదైతే పక్కన పెట్టేశాను. ఇంకొకటి అయితే కుడుతున్నానండి, అది కూడా సేమ్ ఇలాగే. అక్కడైతే బటన్ అయితే అడ్డుగా ఉన్నది కుట్టేటప్పుడు, ఆ బటన్ అయితే కట్ చేసానండి నేను. కట్ చేసినా మనకి వేసుకోనాకైతే ఒక 3 బటన్లు ఉంటే సరిపోతుందండి, ఎక్కువ బటన్స్ కూడా అవసరం అయితే లేదు. చూసుకొని ఒక 3 కానీ 4 కానీ వస్తాయి అనుకుంటాను. దీనికైతే 5 వచ్చాయి అనుకుంటాను. అందువల్ల అయితే అక్కడ బటన్ అయితే తీస్తాను నేను. అలాగే మన దగ్గర ఓల్డ్ ప్యాంట్లు అయితే ఉంటాయి కదా, ఓల్డ్ ప్యాంట్లతో కూడా మనం పై ప్యాంట్ అయితే వచ్చేసరికి అరుగుపోకుండా ఉంటే అవి చేలోకి వెళ్ళే వాళ్ళకైతే నిక్కర్లాగా అయితే యూజ్ అవుతాయండి. ఆ విధంగా అయితే కుట్టుకోవచ్చు. కింద పార్ట్ వచ్చేసరికి కాలు తుడుచుకోవడానికి మ్యాట్లు కానీ, అలాగే రద్దు క్లాత్ పెట్టుకోవడానికి తలగడ గలేబీలు అయితే ఇంట్లో తయారు చేసుకుంటారు కదా మిషన్ ఉన్నవాళ్ళు, ఆ రద్దు క్లాత్ పెట్టడం వల్ల కూడా తలగడలు అయితే మెత్తగా ఉంటాయి. దానికి కూడా ఈ ప్యాంట్ కింద కాళ్ళు అయితే కట్ చేసుకుని పెట్టుకుంటే కొంచెం దలసరిగా అయితే ఉంటుందండి. ఇవి పైకి వేసుకున్న గలేబీలు షర్ట్లు అవైతే లోపలికైతే వేసుకుంటాము, అందువల్ల అది కూడా కుట్టుకోవచ్చు. నైటీ కానీ, నైటీలు మనం చిరగకుండా ఉంటే కనుక నైటీలతో కూడా మనం గలేబీల కింద అయితే యూస్ చేసుకోవచ్చు. మనం ఖాళీగా ఉన్నప్పుడు అయితే ఈ విధంగా అయితే కుట్టుకోవచ్చండి. మనకి మనీ కూడా సేవ్ అవుతుంది. చాలామందికి అయితే ఇంట్లో మిషన్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఈజీగా అయితే కుట్టుకోవచ్చు ఖాళీగా ఉన్న టైంలోనే మనము. నేనైతే దీనికి రెండు వైపులా కూడా ఇదే విధంగా కుట్లు అయితే వేస్తానండి. చూడండి, మనం ఇక్కడ బటన్ దగ్గర అడ్జస్ట్ చేసుకోవాలి స్లోగా. బటన్ అయితే కట్ చేస్తాను, అక్కడ అడ్డుగా అయితే ఉంది బటను. మనకు లోపలికైతే పని లేదు కదండి, ఇంకా అక్కడైతే కుట్టు అయితే వేసేసుకుంటాము. కుట్టు వేసుకోండి. అలాగే చిన్నపిల్లల స్వెటర్లు అయితే ఉంటాయి కదండి, చిన్నపిల్లల స్వెటర్లు అవి బాగుంటాయి, స్మూత్గా అయితే ఉంటాయి కొన్ని కొన్ని. అలాంటివి ఏంటంటే మన స్క్వేర్ తలగడలు ఉంటాయి కదా, స్క్వేర్ తలగడలు ఉన్నప్పుడు ఈ స్వెటరు ప్యాంటు మొత్తం కుట్లు అయితే ఇప్పేసుకోవాలి. ఇప్పేసుకుని నీట్గా కుట్టుకుంటే అది కూడా బాగుంటుందండి. నేను కుట్టాను ఇంతకుముందు కూడా, అనేది చాలా బాగుంది గలేబీ అయితేనే. ఆ విధంగా అయితే కుట్లు అయితే వేసుకోవచ్చు మనము. మన ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఖాళీగా ఉన్న టైంలో ఏదో ఒకటి ఈ విధంగా అయితే కుట్టుకోవచ్చండి మనము. నేనైతే ఖాళీగా ఉంటే కనుక ఏదో ఒకటి అయితే కుడుతుంటాను. పాత షర్ట్లతో అయితే గలేబీలు అయితే కంపల్సరీ కుడతానండి, పడేయడం ఎందుకులే వేస్ట్గానని. ఈ విధంగా అయితే రెండు కుట్టేసాను గలేబీలు అయితేనే. ఇది కూడా చూడండి, ఇది కొంచెం లూజ్ ఉందనుకుంటే మీరు దీనికి కూడా బార్డర్ అయితే వేసుకోండి, లేకపోతే లేదు, ఎలా అయినా పర్వాలేదు. గలేబీలు అయితే రెడీ అయిపోయినాయండి. మనకు అసలు ఒక 5 మినిట్స్ కూడా పట్టదండి ఒక గలేబీ కుట్టడానికి. 2 మినిట్స్లో వెంటనే అయిపోతుంది గలేబీ అయితేనే. చాలా ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చు మనము, చూడటానికి నీట్గా ఉంటాయి. చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది గలేబీ. మీకైతే వేసి కూడా చూపిస్తాను నేను గలేబీలు ఎలా వచ్చాయన్నది. మనకు కొన్నట్టే ఉంటాయండి. షర్ట్ నీట్గా ఉంటే కనుక కొన్నావా కుట్టినవా అన్నది కూడా తెలియదు. చూడండి, గలేబీ అయితే రెడీ అయిపోయింది. దీనికైతే ఇది వేస్తున్నాను నేను గలేబీ అయితేని. మంచం మీద అండి ఇది, పరుపు స్పాంజీ దిండే, దానికైతే వేస్తున్నాను నేను. మనకైతే చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా అయితే పెట్టేసుకోవచ్చు మనం.
ఇలా బెండ్ అయిపోయేందుకు మనకు వెంటనే బెండ్ అయిపోతాయండి స్పాంజ్ అయితేనే. అది కొంచెం రద్దు క్లాత్ అయితే కొంచెం పెట్టుకోవడానికి అయితే కొంచెం కష్టంగా అయితే అనిపిస్తుంది. కానీ ఈ విధంగా అయితే చూడండి బటన్స్ అయితే పెట్టేసుకున్నాను. నీట్గా అయితే ఉన్నదండి తలగడగలేవి. చాలా నీట్గా ఉంటాయండి ఇవి అయితే మనకు చూడటానికి కూడాని. షర్ట్లు డిజైన్లు అయితే ఇంకా బాగుంటాయి. ఇది చెక్స్ కాబట్టి ఇది కూడా చాలా బాగా వచ్చింది గలేబీ అయితేనే చూడటానికి. ఇది కూడా అలాగే పెట్టేశానండి. ఇవైతే మంచం మీద తలగడలండి, మీకు అవి చూపిస్తున్నాను. నేను వీటికి కూడా నైటీ క్లాత్లతో అయితే కుట్టానండి. వైట్ అయితే వచ్చాయి కదా గలేబీలు అయితేనే. వీటినైతే నేను వైట్ కాబట్టి నైటీ ఉంటే పాతది వైట్ మనకు త్వరగా మాసిపోతుంది కదండి, అందుకని నేను బ్లాక్ నైటీ ఉంటే దాన్ని అయితే గలేబీల కింద అయితే కుట్టేశాను. అస్తమానం ఉతుక్కోవడానికి బాగుంటుందని, పరుపు మీద అయితే ఉతుక్కోం కదా అస్తమానుని, అలాగనైతేనే చూడండి బటన్ అయితే పెట్టేశాను. ఇది కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఇది కూడా స్ట్రెచబుల్ అని అయితే చెప్పాను కదా కొంచెం. రెండు గలేబీలు అయితే చూడటానికి చాలా నీట్గా అయితే రెడీ అయిపోయింది. రెండు గలేబీలు కుట్టానండి మీకు వీడియో చూపించడానికని. ఆల్రెడీ ఇంట్లో అయితే మాకు ఉన్నాయి ఇవి, వీడియో చేద్దాం కదా అని అయితే రెండు కుట్టాను. ఇవండి పాత నైటీ ఇది బాగానే. దీన్ని అయితే ఏం చేశానంటే వైట్కి దీనికైతే కుట్టానండి. ఆ వైట్ అత్మానం మనం తీసుకుని అయితే ఉతుక్కోలేం కదా, లోపల స్పాంజ్ కూడా పాడైపోతుంది. అలాగే ఆయిల్ జిడ్డు అయితే అయిపోతాయి కదండి మన నూనె అయి పట్టుకున్నప్పుడు, అందువల్లనైతే ఇవైతే వేసాను. ఇవైతే మనం వారం వారం జాడించేసుకోనాకైతే బాగుంటుంది. దీని మీద అయితే నేను గలేబీలు వేస్తాను. ఇవండి పాత టీ షర్ట్ ఉంటే టీ షర్టు, అలాగే ఇది చిన్న షర్ట్ అండి ఇది కూడాని, దాన్ని కూడా చిన్న గలేబీ కింద అయితే కుట్టేశాను. ఈ విధంగా మన దగ్గర ఉన్న పాత షర్ట్లతో అయితే కుట్టుకోవచ్చండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో ఎలా ఉన్నది కామెంట్ అయితే చేయండి. Thank you for watching video. Bye అండి అందరికీ.